హాయ్ అండి, అందరు నమస్కారం. Welcome back to K D official Telugu victory with Ash. ఈరోజు మన వీడియోలో అండి కేవైసీ వెరిఫికేషన్ గురించి ఒక న్యూ ప్రాసెస్ రావడం జరిగింది. అది మన యాష్ ముఫార్ గారు చెప్పారని చెప్పి మన వాట్సాప్ గ్రూప్లో రావడం జరిగింది. అదేవిధంగా దాని కింద ఒక ఈమెయిల్ ఐడి కూడా ఇవ్వడం కూడా జరిగింది. వీటన్నిటి గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ప్రాసెస్ వర్క్ అవుతుందా లేదా ఏంటి అని దాని గురించి క్లుప్తంగా క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం టాపిక్లోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన వీడియోస్ చూస్తూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. అలాగే లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకా పది పదిహేను మందికి షేర్ అవడం జరుగుతుంది కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. ఓకే, మనం టాపిక్లోకి వెళ్దామండి. ఓకే, ఇప్పుడు మన వీడియో రికార్డ్ చేసే సమయం ఏంటంటే తెల్లవారుజామున నాలుగు గంటలు అవుతుందండి. నేను ఆల్రెడీ ఇప్పటికీ చాలాసార్లు ప్రయత్నించి ఈ వీడియో రికార్డ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు morning December five four eleven అవుతుందండి ఇప్పుడు. ఓకే, వాళ్ళు చెప్ప చెప్పిన విధానం ఏంటంటే చూస్తే మీరు ఇప్పటివరకు ప్రజెంట్ ఇప్పుడు లాస్ట్ టైం మీరు విక్టరీ విత్ యాష్ లాగిన్ చేసి ఉంటారు కదా, దాన్ని ఒకసారి లాగౌట్ చేయండి చేయండి అని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మీరు మీ క్రోమ్ బ్రౌజర్లో హిస్టరీని plus of all browser delete బ్రౌజర్ని clear చేయండి అని కూడా చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత మీ ఫోన్ని ఒక్కసారి రీస్టార్ట్ లేదా షట్ డౌన్ అంటే స్విచ్ ఆఫ్ చేయండి అని కూడా చెప్పడం జరుగుతుంది. ఇది స్విచ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ దాకా మీరు ఆన్ చేయొద్దు. ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ గడిచిన తర్వాత మీ మొబైల్ని ఆన్ చేసుకోమని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మీరు ఏదైతే ఐడి ప్రూఫ్ ఇవ్వాలనుకుంటున్నారో దాన్ని ఫ్రంట్ అండ్ బ్యాక్ నీట్గా ఫోటో తీసుకొని గ్యాలరీలో ఉంచుకోండి. దాని తర్వాత దాని తర్వాత ఫో ఫోటో చుట్టూ ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా, అంటే I mean వస్తువులు కానీ ఇంకేం లేకుండా నీట్గా క్రాప్ చేసుకొని పెట్టుకోండి అని కూడా చెప్పడం జరిగింది. ఆ తర్వాత మీ ఫోన్లోని మీ బ్రౌజర్ని అప్డేట్ చేసుకోండి. ఏమన్నా కెమెరాకు యాక్సెస్ ఇవ్వాల్సి ఉంటే ఆ సెట్టింగ్స్ మార్చుకొని ఉండండి అని చెప్పడం జరిగిందండి. అలాగే అలాగే కెమెరాకు యాక్సెస్ ఇచ్చి మన విక్టరీ విత్ యాష్ డిడిట్కి అనుమతి ఇచ్చే ప్రయత్నం చేయండి. కెమెరాకు మన డిడిట్ వెరిఫికేషన్ అనుమతి ఇవ్వండి అని కూడా చెప్పడం జరిగింది. అలాగే మీ మొబైల్లో వైఫై ఆన్ ఉంటే ఆఫ్ చేసుకోండి, మీరు ఓన్లీ మొబైల్ డేటానే వాడండి అని చెప్పడం జరిగింది. ఇది ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు మీరు కేవైసీకి ప్రాసెస్లోకి వెళ్ళండి. మీరు రోజువారీ ఎలా కేవైసీ చేస్తున్నారో అలానే చేయండి. ఈ ఈ వైఫై ఆఫ్లు చేసుకొని మీ మొబైల్ని ఒక్కసారి స్విచ్ ఆఫ్ చేసి ఒక త్రీ టూ మినిట్స్ తర్వాత ఆన్ చేసుకొని మొదటి నుంచి మీ కంట్రీ, మీ ఆధార్ కార్డు తీసి సెలెక్ట్ చేసుకొని తర్వాత ఫ్రంట్ అండ్ బ్యాక్ మీకు ఫోటో సబ్మిట్ చేసి తర్వాత మంచి వెలుతురు ఉన్న కాడ, మంచి నెట్ ఉన్న దగ్గర మీరు సెల్ఫీ ఈ సర్కిల్ మధ్యలో ఫేస్ ఉండేలా చూసుకొని మీరు సెల్ఫీ స్మైలీ సెల్ఫీ, నవ్వుతూ ఉండే సెల్ఫీ ఇవ్వండి అని చెప్పడం జరిగింది. దీన్ని ఒక ఫోర్ టు ఎయిట్ టైమ్స్లో కొనసాగించే దశలలో కొనసాగించండి అని చెప్పడం జరుగుతుంది. అంటే ఒక ఒక ఐదారు సార్లు లేదా ఎనిమిది సార్లు పది సార్లు చేయండి అని చెప్పడం జరిగింది. ఈ దశలను పూర్తయినట్లయితే మరియు మీరు కేవైసీని విజయవంతంగా పూర్తి చేయలేకపోతే ఈ కింది సమాచారంతో ఒక ఈమెయిల్ ఐడి ఇవ్వడం జరిగిందండి. ఆ ఈమెయిల్ ఐడికి ఎన్ని ఇన్నిసార్లు ప్రయత్నించినా మీ కేవైసీ సక్సెస్ కానట్టయితే, ఇన్ని విధాలుగా చూసినా కేవైసీ సక్సెస్ కానట్టయితే ఈ మెయిల్కు మెయిల్ చేయండి అని చెప్పడం జరిగింది. ఏంటి అంటే మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న తేదీని మెన్షన్ చేయండి, అలాగే మీరు నమోదు చేసుకోవడానికి ఉపయోగించిన ఈమెయిల్ని మెన్షన్ చేయండి, దాంతోపాటు దాంతోపాటు మీ పూర్తి పేరు ఇవ్వండి. అలాగే వాటితో పాటుగా మీరు విక్టరీ విత్ యాష్లో మాకు ఇది ఒక్కటే సింగిల్ ఐడి ఉంది అని నిర్ధారించండి. అదేవిధంగా మీరు ఎక్కడైతే స్ట్రక్ అయిపోయారో, మీకు ఏడా కేవైసీలో ఇష్యూ వస్తుందో దాని సెల్ఫీ కానీ స్క్రీన్ రికార్డ్ కానీ తీసి సబ్మిట్ చేయండి అని చెప్పడం జరిగిందండి. ఇదండి ఈ కేవైసీ కొత్త ప్రాసెస్కి మన యాష్మఫ్ గారు చెప్పారని చెప్పి గ్రూప్లో మెన్షన్ చేయడం జరిగింది. ఇది టూ డేస్ బ్యాకే రావడం జరిగింది. మీరు అందరూ చూసి ఉంటారని నేను అనుకుంటున్నా. కానీ ఎన్నిసార్లు ప్రయత్నించినా జరగలేదు కాబట్టి ఇది ఒకసారి చూద్దాం వీళ్ళు చెప్పినట్టు అని చెప్పి నేను ట్రై చేయడం జరిగింది. నేను <clears throat> నిన్న నైట్ నైన్కు లెవెన్కు ఇలా టూ అవర్స్ టూ అవర్స్ gap ఇచ్చుకుంటూ ఈ నైట్ మొత్తం చేసినాను. ట్వెల్వ్ ఓ క్లాక్ చేసిన, టూ ఓ క్లాక్ చేసిన, ఇప్పుడు ఫోర్ ఓ క్లాక్ అవుతుంది, ఇప్పుడు కూడా చేసిన. <clears throat> కానీ ఎలాంటి ప్రయోజనం అయితే లేదు. అదే డిక్లైన్ అని రావడం జరుగుతుంది. సరేలే అని మెయిల్ కూడా ఇచ్చారు కదా, అప్పుడు వాటికి మీరు ఇప్పుడు మీకు చెప్పినట్టుగా ఆ మెయిల్కి ఇవన్నీ సబ్మిట్ చేయడం కూడా జరిగింది. ఏమో చెప్పలేం, ఏ పుట్టలో ఏం పాము ఉంటుందో తెలియదు కాబట్టి మెయిల్ అయితే చేద్దామని చెప్పి మెయిల్ అయితే కూడా చేయడం జరిగింది. అది ఎప్పుడు రిప్లై వస్తుందో వస్తుందో రాదో చూసి తర్వాత మీకు మళ్ళీ దాని గురించి చెప్పే ప్రయత్నం చేస్తాను. నేనైతే ఇప్పటికీ ఒక సిక్స్టీ ప్లస్ టైమ్స్ ప్రాసెస్ చేయొచ్చండి ఇది కేవైసీ ప్రాసెస్. కానీ ఇప్పటివరకు డిక్లైన్ తప్పించి ఏం రాలేదు. ఇన్నిసార్లు ప్రయత్నిస్తే నాకు త్రీ టైమ్స్ రీచ్ లిమిట్ అని రావడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ మెయిల్స్ రావడం జరిగింది. మెయిల్స్ వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ట్రై చేస్తూనే ఉన్నా.
ఒక సిక్స్టీ టైమ్స్ కంప్లీట్ కావడం జరిగింది. ఇది మా మిస్సెస్ ఐడి. మా మిస్సెస్ కింద ఒక సెవెన్ మెంబర్స్ యూజర్స్ ఉర్రు. వాళ్ళ సిచ్యువేషన్ ఏందో చూస్తాను కూడా ఓపెన్ కావట్లేదు. లోపల ఇన్యాక్టివ్ రా, యాక్టివ్ అయ్యిరా, లేకపోతే వాళ్ళ కేవైసీ ప్రాసెస్ కంప్లీట్ అయిందా కాలేదా తెలుసుకోవటానికి కూడా చాలా ఇబ్బంది ఉంది. మరి ఈ ఇష్యూని ఎలా షార్ట్అవుట్ చేస్తారో, ఎప్పుడు షార్ట్అవుట్ చేస్తారో చూడాలి. మాకు మా మిస్సెస్కి forty five days limit reach కూడా దగ్గర రావడం కూడా జరిగింది. ఒక టెన్ డేస్ ఉండొచ్చు మేబీ. ఆ తర్వాత ఆటోమేటిక్గా అకౌంట్ కూడా రిమూవ్ అవ్వడం జరుగుతుంది. చూడాలి మరి ఈ మెయిల్స్ ఏమైనా రిప్లై వస్తుందా, లేకపోతే కేవైసీ ఇష్యూ ఎప్పటికల్లా క్లియర్ అయిపోతుందో చూడాలి. కాకపోతే కొంతమంది మన మన బ్రదర్స్ కేవైసీ కంప్లీట్ అవుతుంది, ఆ రీచ్ లిమిట్ వచ్చిన వాళ్ళందరికీ అవుతుందని చెప్పడం జరుగుతుంది. నేను అందుకే నైట్ మొత్తం ట్రై చేసిన, సే టూ ఓ క్లాక్కి ఫోర్, ఇప్పుడు ఫోర్ ఓ క్లాక్ కూడా అయినా కావట్లేదు. చాలా టైమ్స్ స్పెండ్ చేసే చాలాసార్లు ప్రయత్నించిన అది కావాలి. ఇది ఉంది నాకు ఒక్కరి కాదు, చాలా మందికి ఇష్యూ ఉంది, చాలామంది కామెంట్ చేయడం జరుగుతుంది. దీని గురించి ఎవ్వరు ఫీల్ కావాల్సిన అవసరం లేదు. ఏదో ఒకటి సొల్యూషన్ అనేది రావడం జరుగుతుంది. ఒకవేళ రాకపోయినా నేను గత వీడియోలో చెప్పినట్టుగా కొత్త రిజిస్ట్రేషన్ చేసుకుందాం, అంత తప్పించి మనం కంగారు పడాల్సి, దానికోసం స్ట్రెస్ తీసుకోవాల్సిన అవసరం, దాని గురించి ఏదో మెంటల్గా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఓకే, చాలామంది కామెంట్ చేయడం జరుగుతుంది, నా వీడియోల కింద చేయడం జరుగుతుంది, అదర్స్ వీడియోల కింద చేయడం జరుగుతుంది. మాకు డిక్లైన్ డిక్లైన్ సార్, ఎన్నోసార్లు చేసి చేసి అలసిపోయినాం సార్ అని చెప్పడం జరుగుతుంది. మీతో పాటు నేను కూడా అలసిపోయినా, కానీ సొల్యూషన్ వస్తుందని నేను ఆశిస్తున్నాను. రాకపోయినా పర్లేదు, కొత్తది రిజిస్ట్రేషన్ చేసుకుందాం, తప్పదు. ఓకే, నేను చెప్పింది మీకు అర్థమవుతుంది అనుకుంటున్నా. అర్థమైతే thank you, thank you so much అండి.